వృద్ధుడు తాలూకా స్వర్ణగారుల సంఘటనకు సెక్రటరీగా ఏకంగా ఎన్నుకోబడినాను సమయం సంఘం యొక్క నియమ నిబంధనలను లోబడి నా వివరణను నిర్వహించగలను అని దైవ సాక్షిగా ప్రమాణం చేశాను తాలుక స్వర్ణగారు సంఘం పెద్దగా ఎనకోబడినాను సంఘం యొక్క నియమ నిబంధనలకు లోబడి నా విధులు నేను నిర్వహించగలది దైవ సాక్షిగా చేశాను 안 내려오면 안 들어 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 안

सोले कर ృదుట్టూరు సన్నకర సంఘము మన పెద్దలంతా ఈ సంఘానికి సుబ్రహ్మణ్యాచార్య గారు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఫస్ట్ పర్సెంట్గా ఎన్నికైనారు ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో సుదపల్లి గోసిపోయిన పెద్దయిన ఆ తర్వాత డెబ్బై నాలుగు సుబ్రహ్మణ్య ఆచార్య గారు ఇట్లా వస్తా వస్తా లాస్ట్కు ముళీధ ముసెంట్గా అయి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో మనము ఎన్నికయ్యాను దానికి సంప్రబద్ధంగా మన ముస్లిమ్స్లు ప్రెసిడెంట్గా అయితే సెక్రటరీగా హిందువులు వస్తున్నారు అదే సంప్రదాయం కొనసాగిస్తూ ఉన్నాము పెద్దల సంస్కారంతోనే అదే రూల్స్ తోనే వెళ్తున్నాము ఏ ఒక చిన్న సమస్య పెద్ద సమస్య అయినా కానీ అందరి పెద్దల సహకారాలతో మనమంతా పరిష్క పరిష్కారం చేసుకుంటా ఏకాగ్రీవంగా ఎన్నిక అయితా వస్తున్నాము ఇలాంటి సంప్రదాయమే భవిష్యత్తులో కూడా అలాగే కొనసాగుతాదని నేను మనసుగా అను అనుకుంటున్నాను దీనికి ఏ సమస్య ఇప్పుడు ఏ సమస్య వచ్చినా కానీ బజార్లో దానికి పరిష్కారము దిశగా మనము పనిచేస్తామని అందరము కలిసికట్టుగా పనిలో ఉంటామని ఏ సన్నకారు సమస్య అయినా కానీ మన సమస్యగా భావించి మనమందరము ఒకే మనసులో ఒకే కుటుంబంలాగా ఉంటామని భావిస్తూ నేనందరినీ పేరు పేరున నాకు ఎన్ను ఎన్నిక ఎన్నికకు సహకరించిన పెద్దలందరికీ మా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంకొక విషయం ఏమంటే ఏ ఎప్పుడు ఏ సమస్య వచ్చినా కానీ మనమందరము పెద్దల సహకారంతో పరిష్కార దిశగా ఏర్పాటు చేస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను చలో